హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to tasty recipes. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఈరోజు పిల్లల స్నాక్స్ కోసం నెల రోజులు నిల్వ ఉండేలా స్నాక్ రెసిపీ అయితే చేస్తున్నాను. ఇవి నెల రోజులు నిల్వ ఉండడమే కాదు, మనకు కూడా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎక్కువ టైం లేకుండా టేస్ట్ అయితే పిల్లలకి చాలా బాగా నచ్చుతాయి. లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఈ స్నాక్స్ చేయడం కోసం నేను ఇక్కడ ఒక కప్పు బియ్యం పిండి తీసుకుంటున్నాను. బియ్యం పిండి నార్మల్గా ఊరికే పోసేయకుండా ఇలా కొంచెం ట్యాప్ చేస్తూ పోసుకోవాలి. అంటే కొంచెం పిండి ఎక్కువ వస్తుంది. ఇలా ట్యాప్ చేసి పిండిని ఒక కప్పు తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి అదే కప్పుతో ఒక కప్పు నీళ్లు పోసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు ఉప్పు, కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు ఆప్షనల్ అండి, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే ఒక టీ స్పూన్ వరకు వాము వేసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి ఇవన్నీ నీళ్లు కొంచెం మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఇందాక ట్యాప్ చేసి పెట్టుకున్నాం కదా ఒక కప్పు బియ్యం పిండిని ఇందులో వేసుకోవాలి. మంటని సిమ్లో పెట్టేసి పిండి వేస్తూ ఇలా కలిపేసుకోవాలి. ఇలా అంతా మొత్తం ఒక్కసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆపేసేయాలి. స్టవ్ ఆపేసి ఎక్కడైనా ఉండల్లాగా ఉంటాయి కదా, అలాంటివన్నీ ఇలా మ్యాష్ చేస్తూ అంతా బాగా కలుపుకొని ఈ పిండిని వేడిగా ఉన్నప్పుడే కొంచెం చల్లారేంత వరకు మూత పెట్టేసి కొంచెం చల్లార చల్లారనివ్వాలి. ఇలా చల్లారబెట్టుకున్న పిండిని చేతి వేళ్ళతో తాకగలిగేంత పిండి వేడిగా ఉన్నప్పుడే పిండిని మళ్ళీ బాగా మ్యాష్ చేసి బాగా ముద్దలాగా కలిపేసుకోవాలి. అని అవసరం అనిపిస్తే చేతి వేళ్ళకి నీళ్ళ తడి చేసుకుంటూ కలిపేసుకోవాలి. పిండి క్వాలిటీని బట్టి, పిండి మెత్తదనాన్ని బట్టి మనకి నీళ్ళు అనేది పడతాయి. బాగా నీట్ చేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం గట్టిగా ఉండేటట్లు పిండి కలుపుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజు చపాతీ ఉండంత పిండిని తీసుకొని ఇలా రౌండ్ షేప్లో చేసి పొడిపిండి చల్లుకొని రోల్ చేసుకోవాలి. పిండిని చేతి వేళ్ళతో ఇలా తిప్పుకుంటూ పొడిపిండి చల్లుకొని మరీ మందంగా లేకుండా పల్చగానే రోల్ చేసుకోవాలి చపాతీని. ఇలా పల్చగా రోల్ చేసుకున్న తర్వాత ఈ చపాతీ క్రిస్పీగా రావడం కోసం, అంటే పొంగకుండా ఉండడం కోసం ఫోర్క్తో ఇలా మనం కొంచెం చిల్లుల్లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు కావాల్సిన సైజులో కావాల్సిన షేప్లో కట్ చేసేసుకోవడమే. మీరు డైరెక్ట్గా కూడా కట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ట్రయాంగిల్ షేప్లో కట్ చేస్తున్నాను. మీరు స్క్వేర్ షేప్లో అయినా చేసుకోవచ్చు, రౌండ్గా కూడా చేసుకోవచ్చు. అన్నీ కావాల్సిన సైజులో ఇలా చేసేసుకొని చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. తీసుకోవడం కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. అన్నింటినీ మనకు కావాల్సిన సైజులో కట్ చేసేసుకొని ఇలా ప్లేట్ మీదే వేసేస్తున్నాను. నేను కొంచెం క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి అన్ని ప్లేట్లోనే వేసుకుంటున్నాను. కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే ఒక పెద్ద పేపర్ వేసేసి పేపర్ మీద వేసుకున్న తర్వాత అన్నింటినీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ హీట్ చేసుకొని ఆయిల్కి సరిపడా చిప్స్ని వేసుకోవాలి. చిప్స్ వేసిన తర్వాత ఒక ముప్పై సెకండ్ల పాటు అలా వదిలేసి రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకుంటే సరిపోతుంది. మనకి కాలాయి అనేది పెద్దగా తెలియదండి. ఆయిల్ నురగంతా తగ్గేసి కొంచెం గరిటెకు తెలుస్తూ ఉంటుంది క్రిస్పీగా వచ్చాయి అనేది, అప్పుడు తీసేసుకోవాలి. నేను ఒక్క చపాతీనైతే నేను ఫోర్క్తో గుచ్చలేదు, అందుకే అక్కడక్కడ పొంగాయి, మర్చిపోయాను గుచ్చడం. అవి కొంచెం పొంగినవి మెత్తగా అనిపిస్తాయి, అందుకోసమే కంపల్సరీగా ఫోర్క్తో గుచ్చేసుకోవాలి. ఇలా అన్నింటినీ కాల్చేసుకున్న తర్వాత టిష్యూ వేసిన గిన్నెలో వేసేసుకున్నాను. ఇప్పుడు టిష్యూ పేపర్ తీసేసి రుచికి తగ్గట్టుగా ఇందాక కొంచెమే ఉప్పు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇంకొంచెం పైన ఇలా ఉప్పు వేసి రుచికి తగ్గట్టుగా కారం ఒక పావు టీ స్పూన్ నుంచి అర టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేటట్లు ఇలా కలిపేసుకున్నాము అంటే క్రిస్పీగా టేస్టీ బియ్యపిండి నాచోస్ రెడీ అయిపోయాయండి. పిల్లలకైతే ఎంత బాగా నచ్చుతాయో అసలు, టేస్ట్ అయితే చాలా బాగున్నాయి క్రిస్పీగా. ఒక్కరోజు చేసి పెట్టుకున్నామంటే నెల రోజుల వరకు పిల్లల స్నాక్స్ గురించి ఆలోచించాల్సిన పనే లేదు, ఇష్టంగా తింటారు. డైరెక్ట్గా ఇలా తినేసేయచ్చు. ఇంకా పిల్లలు ఇష్టంగా తినాలి అంటే ఇలా టమాటా సాస్తో ఇయ్యచ్చు. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.